హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి అయితే జవ్వాది పౌడర్ ఇంకా జవ్వాది అత్తరు గురించి అండి. జవ్వాది పౌడర్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎలా వాడుకుంటే ఇల్లంతా మంచిగా సువాసన వస్తుంది అనేది అయితే ఈరోజు అయితే ఈ వ్లాగ్లో తెలుసుకుందాము. ఇంకా జవ్వాది పౌడర్ అయితే గుడిలో వచ్చే సువాసన ఎలా వస్తుంది, ఇంకా తిరుపతిలో కానీ విజయవాడలో కానీ ఇంకా అమ్మవారి టెంపుల్లలో కానీ జవ్వాది పౌడర్ అయితే చాలా యూజ్ చేస్తారండి. అందుకోసమే ఏ విధంగా ఉంటుంది, అసలు ఇది ఎట్లా అన్నది ఇంకా నేనైతే ఈరోజు అయితే మీకైతే తెలియజేస్తానండి. ఇంక ఇవైతే జవ్వాది పౌడర్ ఉన్న అత్తరండి, దీన్ని జవ్వాది అంటారు. ఇది ఇంకా చిన్న బాక్స్లోనే వస్తుందండి. ఇంక ఇట్లా ఉంటుందండి. ఇదైతే జవ్వాది పౌడర్. ఇది చాలా మంది వరకు అయితే తెలియదండి జవ్వాది అంటే. నేనైతే చాలా చోట్ల తెలుసుకున్నా. ఇంకెవరన్నా జవ్వాది అంటే అదేం చేస్తారు అని చాలా వరకు అన్న రోజులు కూడా ఉన్నాయండి. ఇవేనండి, ఇవి రెండు చిన్న ప్యాక్లోనే వస్తాయి. ఇట్లా ఉంటాయండి. ఇవైతే ప్యాక్ ఒకటి జవ్వాది పౌడర్, ఒకటేమో లిక్విడ్లో వస్తుందండి. ఇంక ఇవైతే చాలా పురాతనమే అండి. ఇంకా సుగంధ ద్రవ్యాలలో ఇవి కూడా ఒకటండి. మనం ఇప్పుడు వాడే అత్తర్లు ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ ఇలాంటిది వాడితే ఏముండదండి. ఇది జవ్వాది మంచి సువాసన ఉంటుంది. ఇల్లంతా మంచిగా సువాసన వస్తే మనకు కూడా అసలు నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ అనిపిస్తుంది ఇల్లంతా. ఇంక ఈ ప్యాక్ అయితే ఇలా ఉంటుందండి. ఇట్లా చిన్న బాక్స్లో వస్తుందండి ఇట్లా. ఇంక ఇదైతే పూజా స్టోర్స్లో కానీ ఇంకా ఏమన్నా మాల్స్లలో కానీ దొరుకుతాయండి. ఇట్లా మన డిమార్ట్లు అట్లా వేరే మాల్స్లల్లో ఇంకా పూజా స్టోర్స్లో అయితే కంపల్సరీగా ఉంటాయండి. జవ్వాది అంటే ఇస్తారు. ఇదేనండి, ఇంత చిన్న ప్యాక్లో వస్తుందండి. ఇది ఒక సీసా లాంటి బాటిల్స్లో వస్తుంది. ఇంక ఇందులో రెడ్ కలరు ఇట్లా క్యాప్ వచ్చినవి కూడా ఉంటాయండి. మరి ఇదేనా కాదా అని మళ్ళీ మీరు డౌట్ పడతారని నేను అది కూడా చూపిస్తున్నానండి. ఎందుకంటే రెండు ఒకటే ప్యాక్ వేరు వస్తుందండి. ఇట్లనైతే చిన్న బాటిల్లో వచ్చి ఇది చాలా స్మూత్గా ఉంటుందండి పౌడర్ కూడా. ఇంత చిన్న బాటిల్లో ఇంత చిన్న చిటికెడు కూడా కాదు, ఇంత చిన్నగా తీసుకున్నా కూడా ఇల్లంతా స్మెల్ అయితే వస్తూనే ఉంటుందండి. ఇంకా జవ్వాది అనేది చాలా దేవాలయాల్లో ఇంకా అమ్మవారి టెంపుల్లోనైతే ఇంకా పసుపు కుంకుమలో వాడడానికి, అమ్మవారికి అభిషేకంలో వాడడానికి జవ్వాది అయితే చాలా యూజ్ చేస్తారండి. ఇంకా అమ్మవారి కుంకుమలలో కుంకుమ ఇట్లా ప్యాక్ విప్పేటప్పుడే మంచి జవ్వాది స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా తిరుపతిలో కూడా ఇదే వాసన వస్తుందండి.
జవ్వాది పౌడరు చాలా మందికి తెలియదండి అసలు జవ్వాది అంటే. ఇంకా నేను ఇది చూపిస్తే కొందరికన్నా యూజ్ అవుతుంది కదా అని నేనైతే ఈరోజు అయితే ఈ వ్లాగ్ చేస్తున్నానండి. ఇట్లా చిటికెడు జవ్వాది తీసుకొని మన అరచేతిలో వేసుకొని కొన్ని ఒక డ్రాప్ వాటర్ వేసుకొని ఇట్లా వేసుకొని ఇట్లా రాసుకున్నట్టయితే అదొక మనకు స్ప్రే వాసన వస్తుందండి. ఇంకా స్ప్రే వాడుకున్నట్టు. ఇంకా మనం ఏదన్నా పూజలకు కానీ ఇట్లా పసుపు కుంకుమలలో కానీ వాడుకోవచ్చండి. ఇట్లా పసుపు కుంకుమలకు యూజ్ చేసుకోవడానికి కూడా జవ్వాది అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇట్లా కుంకుమ గంధములకు మనం ఇట్లా ముత్తైదులు వచ్చినప్పుడు ఇవ్వడానికి కానీ, ఇంకా అమ్మవారి పూజకు ఉపయోగించడానికి కానీ ఇట్లా కుంకుమలో ఇట్లా కొంచెం జవ్వాది వేసి ఇట్లా వాటర్ వేసి కలిపి అమ్మవారికి కూడా ఇట్లా బొట్టు ఇట్లా అలంకరణ చేస్తే కూడా పూజ గది అంతా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా లేకుంటే కుంకుమలో కొంచెం కుంకుమ ఇట్లా ఏం స్మెల్ లేకుంటే పెట్టుకోవడానికి ఇష్టపడరండి. ఇట్లా జవ్వాది వచ్చిందంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇట్లనైతే చిటికెడు జవ్వాది తీసుకొని ఇట్లా కుంకుమ బరిలో పోసి ఉంటే ఇంకా అట్లా కలిపేసి రోజు పెట్టుకుంటే కూడా మనకు మంచి పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుందండి కుంకుమ పెట్టుకుంటుంటే. ఇంకా గంధంలో కూడా కలుపుకొని మనం గంధం కూడా అలంకరణ చేసిన, అమ్మవారికి అలంకరణ చేసినా కూడా మంచి స్మెల్ వస్తుందండి మన దగ్గర కూడా. ఇట్లా ఇంకా మనం ఏ స్ప్రేలు యూజ్ చేయకుండా ఈ జవ్వాదినే యూజ్ చేస్తే కూడా ఇల్లంతా మంచి నెగిటివ్ పాజిటివ్ ఉంటుందండి, నెగిటివ్ అనేది ఉండదు. ఇంకా మనం ఇట్లా ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఇంకా ఇట్లా చిటికెడంతా జవ్వాది వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మొత్తం ఇట్లా మడిచేసి ఇట్లనైతే పెట్టేసుకోవాలండి. ఇంకా మనం ఎక్కడన్నా మా బయట కానీ, ఇంకా హాల్లో కానీ, ఇంకా కిచెన్లో కానీ మనకేమన్నా స్మెల్ వస్తుందని, ఇంకెవరైనా మన ఇంటికి బంధువులు వస్తున్నారంటే ఎంత ఇల్లు సర్దినా కూడా ఏదో అంత పాజిటివ్ అనిపించనట్టు అనిపిస్తుందండి. అప్పుడు మనం కొంచెం జవ్వాది తీసుకొని ఇట్లనైతే ఒక గ్లాస్లో వాటర్లో ఒక చిన్న చిటికెడు అయితే వేసేసి ఒక మూలన కానీ కిచెన్లో ఒక మూలన కానీ పెట్టినట్టయితే ఇంక ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా అగరబత్తుల ధూపంల కంటే ఇది చాలా మంచిదండి. ఎందుకంటే పొగలు అంటే మనకు మంచిది కాదు అని చెప్తుర్రు కదండి ఇప్పుడు, అగరబత్తులు అట్లా వెలిగించొద్దు ఎక్కువ అని. అందుకోసం ఇలాంటివి అయితే ఇంకా మనకు మంచిగా యూజ్ అవుతాయండి. ఇంకా పిల్లలకు కూడా చాలా మంచిదండి. మనము ఇట్లా స్నానం చేసే వాటర్లో కూడా చిటికెడు వేసుకొని స్నానం చేసినా కూడా మంచిదండి. కానీ మనం యూజ్ చేసుకునేది దేవుడికి యూజ్ చేయొద్దండి, దేవుడికి వేరే పెట్టుకోవాలి. ఇట్లా మనం చిన్న ప్యాకులలో ప్యాక్ చేసుకొని కూడా ఇట్లా బీరువాలో కూడా, అల్మార్లలో, ఇంకా కబోర్డ్స్లో కూడా ఇట్లా పెట్టినట్టయితే బీరువా కూడా మొత్తం మంచి స్మెల్ వస్తుందండి. ఇట్లా మొత్తం జవ్వాది స్మెల్ అసలు అది తెచ్చుకొని ఒక్కసారి వాడి చూడండి, ఇంకా మీరే నమ్మలేరు. ఇక్కడ అల్మార్లలో కానీ బీరువాలో ఇంకా కబోర్డ్స్లో అప్పుడప్పుడు ఇంకా అంత స్మెల్, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం ఏదన్నా బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు అనిపించినా ఇలా పెట్టి చూడండి. ఇంక ఇక్కడ ఈశాన్యంలో కలశంలో కూడా ఇట్లా చిన్న చిటికెడు వేసుకుంటే హాల్ అంతా మంచి జవ్వాది స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా మంచిగా పాజిటివ్ అనిపిస్తుంది ఇల్లంతా. అట్లా ధూపంలతోటి కాకుండా ఇట్లా జవ్వాది స్మెల్ తోటి వస్తే. ఇక్కడనైతే ఒక ఖాళీ బాటిల్లో ఒక వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొన్ని అయితే కొంచెంగానైతే జవ్వాది వేసుకోవాలండి. ఇట్లా జవ్వాది వేసుకొని క్యాప్ పెట్టేసుకొని దానికి ఒకటి ఇట్లా పిన్నిస్ తోటి కానీ ఇట్లా హోల్ చేసుకోవాలండి చిన్నగా. మొత్తం బాటిల్ని అయితే ఊపేసేయాలి అదంతా కలిసేటట్టు. ఇంకా దానికి ఒక హోల్ చేసుకొని మొత్తం ఇట్లా కర్టన్లకు కానీ ఇంకా గోడలకు కానీ ఇట్లా స్ప్రే చేసినట్టయితే ఇంకా మంచి సువాసన అయితే వస్తుందండి ఇల్లంతా. ఇట్లా ఇంకా కర్టన్లకు ఇట్లా గోడలకు కానీ ఇంకా ఇట్లా ఏమన్నా క్లాత్స్ కానీ బెడ్ పైన కానీ ఇట్లా వేసుకుంటే మంచి ఇల్లంతనైతే మంచి స్మెల్ వచ్చి పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇవేనండి జవ్వాది బాటిల్. ఇవి చాలా చిన్నగా ఉంటాయండి. వీటి రేటు కూడా చాలా తక్కువనే, 30 రూపీస్ అట్లా ఉంటుందండి. ఇంకా ఇవి కలర్స్లలో ఇవి రెండు కలర్సే వస్తాయండి. ప్యాక్ కూడా చిన్నదే కానీ చాలా రోజులు వస్తుందండి. ఎందుకంటే చిన్న చిటికెడు యూజ్ చేస్తేనే మనకు మంచి స్మెల్ వస్తుంది కాబట్టి ఎక్కువ యూజ్ చేయలేమండి. ఇంక ఇదైతే 30 రూపీసే వస్తూ ఉంటుందండి. చాలా యూజ్ అవుతుందండి. నేనైతే ఇదే వాడతా. నాకు కార్లో ఏసీ పడదని మేము కార్లో కూడా ఇదే యూజ్ చేస్తామండి. ఇంకా జవ్వాదే ఇంకా మంచి ఇంట్లో కానీ కార్లో మనకి ఇక్కడ దేవుని దగ్గర మంచి స్మెల్ రావాలన్నా దేవాలయాల్లో మంచి స్మెల్ వస్తుందని మనం అనుకుంటాం కదా, ఈ జవ్వాదే యూజ్ చేస్తారండి అక్కడ. ఇదైతే ఇట్లా అత్తరు లాంటిదండి. ఇది కూడా ఇట్లా లిక్విడ్ లాగా మనం ఇట్లా రాసుకోవడానికి కానీ ఇట్లా బట్టలకి ఇట్లా రాసుకున్న మంచి స్మెల్ వస్తుందండి. ఇది కూడా సేమ్ స్మెల్లే ఉంటుందండి జవ్వాదిది, కానీ అది పౌడర్ లాగా ఉంది, ఇదేమో లిక్విడ్ లాగా ఉంటుంది. ఇట్లనైతే అమ్మవారి అలంకరణ అంతా అయినాక దీంతో ఇట్లా అత్తర్లాగా జల్లే ఉంటే కూడా అమ్మవారి దగ్గర కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా జవ్వాదితోటి ఇది కూడా చిన్న ప్యాకేనండి. ఇది కూడా అంతే 40 రూపీస్ అట్లా ఉంటుందండి.
ఇట్లా కూడా పేపర్ పైన ఇట్లా రాసేసి కూడా బీరువాలో కానీ, ఇట్లా హాల్లో ఎక్కడన్నా ఒక సెల్ఫ్లో కానీ, కిచెన్లో ఒక సెల్ఫ్లో కానీ అట్లా పెట్టినట్టయితే ఇల్లంతా ఇదే స్మెల్ ఉండి మంచి సువాసన అయితే వస్తుందండి. ఇంకా పిల్లల కాలేజీలకు వెళ్ళడానికి అంత చెమట స్మెల్ రాకుండా, ఇంకా అత్తర్లు అవి సెంట్లు యూజ్ చేయొద్దంటారు కదా కాలేజీలో, ఇట్లాంటివి అయితే నైస్గా వస్తుందండి స్మెల్. అంత తెలియని కూడా తెలియదండి. ఇట్లా స్ప్రే లాగా కూడా ఇలాంటి ఇంకా మంచి స్మెల్ కాబట్టి బాగా అనిపిస్తుందండి. పిల్లలకు కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో కబోర్డ్స్లో అయినా, ఇంకా దేవుడి రూమ్లోనైనా, ఇంకా బయటకు ఎప్పుడైనా వెళ్తున్నా ఇట్లా కొంచెం చిటికెడు చేతిలో పోసుకొని ఇట్లా మనం చేతులకు రాసుకొని వెళ్తే కూడా చాలా బాగుంటుందండి జవ్వాదు. అంతేనండి ఈరోజు వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్.